ఈరోజు సొసైటీలో లేకపోతే ఈ ప్రపంచ దేశాల్లో కాలిఫోర్నియా మనకు కనబడుతుంది. కాలిఫోర్నియాలో లాస్ ఏంజల్ అనే పట్టణం కనబడుతుంది. ఆ లాస్ ఏంజల్ అంటే దేవదూతల పట్టణంగా పిలువబడుతుంది. ఆ దేశంలో దరిదాపుగా చాలా మంది లెస్బియన్స్ ఉన్నారు. అంటే స్త్రీలు స్త్రీలు యొక్క శృంగారములో పాల్గొనేటువంటి పరిస్థితిలోకి వాళ్ళు వచ్చేసారు. రీసెంట్గా ఇప్పుడు బర్నింగ్ అనేది అలా జరుగుతుంది.
So much has already happened in the first half, and the acceptance speeches have been on fire.
ఆ Los Angel అంతా, హాలీవుడ్ అంతా కూడా కాలిపోతుంది ఇప్పుడు మనం చూస్తున్నాం.
Who got shouted out the most?
before దానికంటే ముందు ఆ లాస్ ఏంజల్ ఉన్నటువంటి తారలందరూ కూడా ఒక కన్వెన్షన్ అనేది ఏర్పాటు చేసుకున్న కన్వెన్షన్లో వాళ్ళు ఓటింగ్ పెట్టుకుంటున్నారు.
Let's look at the numbers. All right, cast and crew are leading the way with eleven mentions. Moms are holding strong with three shout-outs.
ఆ ఓటింగ్లో దానికి ఎంత ఓటింగ్, దీనికి ఎంత ఓటింగ్ అని పెట్టుకుంటూ గాడ్కి, దేవుడికి Voting ఎంత పెట్టారు వాళ్ళు.
God, creator of the universe, zero mentions. <laughs> No surprise in this godless town.
దేవుడికి ఓటింగ్ పెట్టినప్పుడు ఆ ఓటింగ్లో ఓటింగ్ పర్సంటేజ్ ఎంత వచ్చిందంటే దేవుడికి సున్నా వచ్చింది.
Uh,
ఆ లాస్ ఏంజల్ దాని పేరు దేవదూతల పట్టణము. ఈ లాస్ ఏంజల్ అనేది అమెరికాలో ఉంది. అమెరికా అనేది ఇప్పుడు ప్రపంచానికి ఒక మతపరమైనటువంటి దేశంగా మనకు కనబడుతుంది. ప్రతి సంఘము కూడా పుట్టింది మ్యాక్సిమం అక్కడి నుంచే పుట్టేస్తున్నాయి. ఇప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి సుందరమైనటువంటి ప్రపంచానికే నెంబర్ వన్ దేశంగా పిలువబడుతున్నటువంటి అమెరికాలో ఒక లాస్ ఏంజల్ పట్టణములో, లాస్ ఏంజల్ అనగా దేవదూతల పట్టణం. ఈ దేవదూతల పట్టణములో దేవుడికి ఓటింగ్ పెడితే, అనగా దేవుడి యందు ఎవరు విశ్వాసం ఉంచుతున్నారు అని ఓటింగ్ పెడితే, ఆ లాస్ ఏంజల్ అనే ప్రాంతంలో దేవునికి అసలు మేము దేవుని పక్షముగా నిలబడుతున్నాము అనే ఒక్కరు కూడా లేకుండా సున్నా పర్సెంట్ వచ్చిందంట వాళ్ళకి. ఆ సున్నా పర్సెంట్ వచ్చిన తర్వాత దేవుడు చూడండి, గమనించండి, బైబిల్లో మనకు కనబడుతుంది. అబ్రహాం అడుగుతున్నాడు, that is the sign, that is the sign. Abraham అడుగుతున్నాడు, అయ్యా అయ్యా అక్కడ యాభై మంది ఉంటే రక్షిస్తావా, ఇరవై మంది ఉంటే రక్షిస్తావా, ఐదుగురు ఉంటే రక్షిస్తావా, ఒకడుంటే రక్షిస్తావా అన్నాడు. ఒకడున్నా కానీ నేను రక్షిస్తాను, తీర్పు తీర్చను అన్నాడు. లిజన్, ఇప్పుడు లాస్ ఏంజల్లో దేవుణ్ణి నమ్మేటోడు ఒకడు లేడు. ఆ పట్టణముతో దేవుడికి పని లేదు, ఆ పట్టణముతో దేవుడికి పని లేదు. Nineteen sixty five choosing of the bride, Los Angeles పట్టణమా, Los Angeles పట్టణం నువ్వు ఆకాశమునకి హెచ్చించుకున్నావు, నువ్వు నేల మట్టానికి పడబోతున్నావు అన్నాడు. నువ్వు సముద్రములో కలిసిపోబోతున్నావు అని చెప్పాడు. ఇప్పుడు కేవలం భయాన్ని ఇస్తున్నాడు తీర్పు. నెక్స్ట్ దాని పని ఏంటో తెలుసా? సముద్రంలో కలవడం. అంటే ఒక భక్తి చేసే ఒక భక్తి పరుడు కూడా ఆ లాస్ ఏంజల్లో కనబడతలేదు. ఇప్పుడు ఆ పట్టణముతో దేవుడికి పని లేదు,
welcome to the eighty-second Golden Globes. You were incredible in Dune.
దేవుడికి ఆ పట్టణముతో పని లేదు.
Woke up for all of your scenes.
వాళ్ళు పెట్టిన ఓటింగ్ లో దేవునికి ఒక్క ఓటేసిన వాడు కూడా లేడు.
What a year you've had. Glenn, couch shots, no go.
ఇంకా ఆ పట్టణంతో దేవుడికి పని ఏంటి?
Oh, that was before the Are holding strong with three shout-outs.
Is it right? ఎక్కడికో వెళ్తుంది ఇది. దేవుడితో పని, దేవుడికి పని ఏంటి వాళ్ళ దాంతో?
God, creator of the universe, zero mentions.
అవకాశం లేదు. ఆ పట్టణంతో దేవుడికి పని లేదు.
Mocking God and using his name as a cuss word is nothing new for Hollywood.
అది మునిగిపోవడానికి సిద్ధంగా ఉంది.
But less than forty-eight hours after the Golden Globe's blasphemy, Hollywood is on fire.
దేవుని ప్రవక్త అభిషేకంతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఆకాశాన్ని ఎంచించుకున్నావు పట్టణమా, కపెర్నహూమా కపెర్నహూమా అని మాట్లాడుతూ Los Angeles కోసం ప్రవచిస్తున్నాడు.
A new fire breaking out late this evening in the Hollywood Hills. Who would have ever thought this? Los Angeles is on fire.
నీవు సముద్రములో కలిసిపోతావు అన్నాడు.
I talked to a fireman once. He was telling me, he goes, dude, one day, he goes, it's just gonna be the right wind and fire's gonna start in the right place and it's gonna burn through L A all the way to the ocean, and there's not a thing we can do about it.
ఇప్పుడు సముద్రంలో కలవట్లేదు, అది just కాలుతా ఉంది. Is it right? కాలుతా ఉంది. దాని అర్థం ఏంటంటే కలిసిపోవడానికి సిద్ధంగా ఉందని అర్థం. అంత ఓటింగ్ వేసిన తర్వాత ఆ రోజు లోతు ఒకడే ఉన్నాడు, తన కుటుంబం ఉంది, దేవుడు బయట తీసుకొచ్చాడు.
New aerial video of a the Sunset Fire based in the Hollywood Hills.
ఈ లాస్ ఏంజల్లో రక్షించబడడానికి దేవుడు అంటే ఇష్టపడిన నీతిమంతులు ఒకడో లేడు.
Firefighters there doing everything they can, but there simply aren't enough of them to fight the horror that has exploded.
ఇంకా పట్టణముతో అవకాశం ఉందా? ఇది దేవదూతల పట్టణంగా పిలువబడుతుంది.
Right now, people are rushing to escape the Hollywood Hills.
ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుందంటే కాలిపోవడం జరుగుతుంది.
Brand new fire exploded down the Hollywood Hills, making a beeline for the iconic heart of the entertainment industry.
సొదొమ పట్టణం గంధకాలు కురిపించి దాన్ని కాల్ చేశాడు. but దీనికి కాలిపోవడం కాదు వాస్తవానికి, కానీ ఇది ఒక ముంగుర్తుగా దేవుడి చేత ఎన్నిక చేయబడిన ప్రజలకి దేవుడు చూపిస్తున్నాడయ్యా, చేసిన వేషాలు చాలు, దాని వైపు చూడండి, next Los Angeles మునిగిపోబోతుంది, మీరు సెటరైట్ అవ్వండి అనే
Tens of thousands of people have fled for their lives, abandoning their cars when they could go no further.
New fire erupting in the Hollywood Hills, marching toward iconic landmarks.
కేవలం వధువు సంఘానికి మేలుకొలుపుతున్నాడు అంతే.
More than a hundred thirty thousand people were under evacuation orders across Southern California.
మేము వధువు, మేము వర్తమానము, మేము అది ఇది అనుకున్న వాళ్ళకి Just మేల్కొలుపు మాత్రమే.
A new fire has broken out in the Hollywood Hills in Los Angeles, threatening landmarks like the Dolby Theater, where the Oscar ceremony is to be held in just a few weeks.
అంటే నెక్స్ట్ రెడీ అవుతుంది మునిగిపోవడానికి. దేవునికి స్తోత్రం కలుగునుగా. అంత మాత్రమే కాదు, Los ఏంజలే కాదు ప్రవక్త అంటున్నాడు, వెరీ క్లియర్ లీడర్షిప్ అని వర్తమానంలో త్రీ ట్వంటీ సిక్స్ పారాగ్రాఫ్లో. అయ్యలారా, ఒక్క లాస్ ఏంజల్ అనుకోవద్దు, మిగతా పట్టణాలు అలాగున్న భక్తిహీనమైన పట్టణాలన్నీ కూడా అవి
The wind hits the wrong way, it's just gonna burn straight through L A, and there's not gonna be a thing we can do about it. There's nothing they can do.
What would fix the fire problem really quick?
నాశనం కాబోతున్నాయి అన్నాడు.
Any idea?
భక్తిహీనత ఎక్కడ తీసుకెళ్తుందంటే నాశనానికి తీసుకువెళ్తుంది.
I don't really know the answer.
అది దేవదూతల పట్టణముగా పిలువబడుతున్నది. అది సంపూర్ణంగా పట్టణంలో కనీసం దేవుడు అనే
Yes, definitely.
Are these fires some sort of judgment of God?
పేరెత్తే నాదుడే లేడు, వాక్యం అనే పేరెత్తే నాదుడే లేడు, ఒక్క ఓటేసినోడే లేడు.
No one really knows. But one thing we do know is that a good solid rain would immediately fix this terrifying nightmare.
ఇలాంటి వారి దేవుడికి అవసరమా?
And the Bible tells us that God is the one that sends rain, the one Hollywood so joyfully mocks.
ఒక్క నీతిమంతుడైనా కనబడుతున్నాడు అందులో? లేదు. ఒక్క నీతిమంతుడు కూడా పట్టణంలో కనబడట్లేదు.
The concept of God withholding rain as a form of judgment is found throughout Scripture, and they are there to remind humanity that He is the one that's in charge.
సొదొమలో కనబడ్డాడు లోతు, తీసుకొచ్చి కాల్చాడు. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది అక్కడ? ఒక్కడు కూడా ఓటేయట్లేదు.
In the Sermon on the Mount, Jesus, in speaking of God, said, He sends rain on the just and the unjust.
Amen. ఒక్కడు కూడా కలవట్లేదు. మరి what happened brother? ఏం చెయ్యాలి దేవుడు? ఏం చెయ్యాలి? ఏమి చేస్తే దేవుడు బాగుంటుంది చెప్పండి ఇప్పుడు మీరు.
I I live in Hollywood, and I had a neighbor knock on
ఆమేన్. అందుకే భక్తిహీనత అనేది నాశనానికి నడిపిస్తుందట.
భక్తిహీనత నాశనాన్ని నడిపిస్తుంది.
Hollywood and Los Angeles is sliding into the ocean. California, you're doomed.
God is angry with Hollywood, and this fire is just the beginning of God's anger. Prophet William Marion Branham prophesied sixty years back that Hollywood and Los Angeles will sink beneath the ocean. This is just an indicator of something bigger that is about to fall on Hollywood and Los Angeles if they don't repent.
Look here. Do you know what the Lord says about Los Angeles and these places here? She's gone. Hollywood and Los Angeles is sliding into the ocean. California, you're doomed. Not only California, but you world, you're doomed. Church, unless you get right with God, you're doomed. Thus saith the Holy Spirit. I predict before the coming of the Lord Jesus that God will sink that place. I believe that Hollywood and Los Angeles and them filthy places over there, that God Almighty will sink them. They'll go beneath the bottom of the sea. And it's so much sin. See, it's the barrier.